హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు ములక్కాడ బంగాళదుంప చిన్న టమాటా వేసుకుని కర్రీ చేసుకుందాం. ముందుగా కడాయి పెట్టేసుకుని ఆయిల్ వేసుకుని దాంట్లోనే ఆనియన్స్, కట్ చేసిన ఆనియన్స్, పచ్చిమిర్చి వేసుకుని వేపేసుకుందాం. అవి బాగా ఎగిపోయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న బంగాళదుంప ములక్కాడ వేసేసుకుని కలిపేసుకుందాం. ఒకసారి మూత పెట్టేసుకోండి. మూత తీసుకుని చూసుకుందాం. దాంట్లో కొంచెం కరివేపాకు వేసుకోండి. కరివేపాకు కూడా వేసుకున్నాక ఒకసారి కలిపేసుకుని అవి కూడా మగ్గిపోయిన తర్వాత కర్రీకి కావాల్సినంత కారం వేసుకుందాం. కారం, పసుపు, ఉప్పు, టేస్ట్కి సరిపడినంత ఉప్పు వేసుకోండి. ఉప్పు వేసుకుని ఒకసారి కలిపేసుకుందాం. గ్రేవీకి సరిపడినంత వాటర్ వేసుకోండి. అవన్నీ ఎలాగ మగ్గిపోయినాయి కాబట్టి వాటర్ కొంచెం తక్కువ వేసుకుంటే సరిపోతుంది. మగ్గిపోయింది కదండి, దాంట్లోనే అప్పటికప్పుడు నూరుకున్న అల్లం వెల్లిపాయ పేస్టు, కొంచెం చికెన్ మసాలా వేసాను నేను. చికెన్ మసాలా వేసుకుని వేపేసుకున్నాక కొత్తిమీర కూడా వేసుకుని మూత పెట్టేసుకుందాం. కర్రీ అయిపోయిందండి. నచ్చితే like and subscribe అండి, మర్చిపోకండి. ఎండలు బాగా ఎక్కువైపోయినాయి కదండి, జాగ్రత్తగా ఉండండి. మీరు జాగ్రత్తగా ఉండండి, ఫ్యామిలీని జాగ్రత్తగా చూసుకోండి. బాయ్ అండి.